ఇక నెక్స్ట్ ప్రోమోలో ఇంద్ర రాకపోవడంతో అర్జున్ ప్రసాద్ చాలా డల్గా కూర్చుని ఉండగా అంతలో పెద్దావిడ, ఇంద్ర రాడని నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, అయినా వినకుండా నువ్వు ఆశ పెట్టుకున్నావు అని భానుమతి అంటూ ఉంటుంది. అంతలో అక్కడికి బుజ్జి పరిగెత్తుకుంటూ వచ్చి, తాతయ్య తాతయ్య ఇంద్ర మావయ్య వచ్చాడు అని చెప్పడంతో ఇక ఆ మాట విన్న అహల్య, గౌతమ్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అర్జున్ ప్రసాద్, సుమిత్ర ఇద్దరు కూడా ఇంద్ర వచ్చాడనుకొని చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి వెనక తిరిగి ఒక మిలిటరీ అతను నిలబడి ఉంటాడు. అతన్ని చూసి ఇంద్ర అనుకొని అర్జున్ ప్రసాద్ చాలా ఆశగా చూస్తూ ఉండగా ఇక అతను అర్జున్ ప్రసాద్ వైపు తిరిగి, నా పేరు అశోక్ కుమార్ సార్, నేను ఇంద్ర కొలీగ్ సార్ అని చేతిలో ఒక గిఫ్ట్ బాక్స్ పట్టుకొని చెప్తూ ఉండగా, మా ఇంద్ర రాలేదా అని అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇంద్ర రావడం ఏంటండి, ఇంద్ర చనిపోయాడు కదా అని అశోక్ కుమార్ చెప్పడంతో ఇక ఆ మాట విన్న అర్జున్ ప్రసాద్, సుమిత్ర షాక్ అవుతూ ఉంటారు. వాళ్ళతో పాటు భానుమతి, అహల్య, గౌతమ్ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి నిజంగానే అర్జున్ ప్రసాద్ నిజం తెలుసుకున్నాడా లేక ఇదంతా గౌతమ్ కన్నా కళ అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.